హాయ్ ఫ్రెండ్స్, మేమైతే నిన్న దగదర్తిలో ఉన్న శివాలయంకి అయితే వెళ్ళామన్నమాట. గుడి అయితే చాలా బాగుందండి. ఫస్ట్ అయితే మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి ధ్వజస్తంభం దగ్గర ఇలా దీపాలు అయితే వెలిగించాము. గుడి మొత్తం చాలా బాగుందండి. ఓపెన్ ప్లేస్ చాలా ఉంది. ఇంకా ఇక్కడ మనకి అభిషేకానికి కొంచెం టైం ఉందంట. ఈ లోపల గుడి ఎలా ఉందో చూసేద్దాం రండి. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ అయ్యప్ప స్వామి గుడి. ఇంక ఇక్కడ నిత్యం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్తీక మాసంలో స్వాములకి భోజనాలు కూడా ఉంటాయి. ఇంక ఇటు సైడ్ వచ్చేసి వినాయక స్వామి గుడి. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే ఎంతమంది స్వాములు ఉన్నారో అంతమంది ఇక్కడ ఉన్నారండి. ఇంక ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి. ఇంక ఇటు సైడ్ వెళ్దాం రండి. ఇంక ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి. ఇంక ఇటు సైడ్ వచ్చేద్దాం. ఇక్కడే దక్షిణామూర్తి స్వామి. ఇంక ఇటు సైడ్ వెళ్తే మహావిష్ణువు. ఒక్కటే గుళ్ళో ఇంతమంది స్వాముల్ని దర్శనం చేసుకోవటం ఇదే నా ఫస్ట్ టైం అండి. గుడి అయితే చాలా బాగుంది. చండీశ్వరుడు. ఇంక ఇటు సైడ్ వెళ్తే నాగేంద్రుడు. ఇంక ఇటు సైడ్ వెళ్దాం రండి. ఇంక ఇక్కడ సంతాన వేణుగోపాల స్వామి గుడి. గుడికి గుడికి గ్యాప్ ఉందండి. గోపురం, మందిరం అన్నీ కట్టి ఉన్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇంకా అయితే ఇక్కడ వర్క్ జరుగుతూ ఉంది. ఇంక ఇటు సైడ్ వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి. నాకైతే గుడి చాలా బాగా నచ్చిందండి. మీలో ఎవరైనా చూడాలి అనుకుంటే వచ్చి తప్పకుండా విజిట్ చేయండి. ఇంక ఇక్కడ వీరభద్రుడు స్వామి. గుడి గోపురాలు అయితే చూడండి ఎలా ఉన్నాయో. ఇంక ఇటు సైడ్ వెళ్తే ద్వారకా జ్యోతిర్లింగాలు. గుడి అయితే క్లోజ్ చేసింది. ఇంక ఇటు సైడ్ వెళ్దాము. ఇది గుడి వెనక భాగం అండి. కాలభైరవుడు గుడి.
ఇంకా గంగా భవాని అమ్మవారు అయితే అసలు చాలా బాగుందండి. ఇంకా లోపల వీరతాళ్ళు ఉన్నాయంట, మా కన్నయ్య వెళ్ళి చూస్తున్నాడు లోపల. ఇంకా బయట వచ్చేసి ఇలా శివలింగాలు, ఇంకా శివయ్య ఉన్నాడు. ఇంకా ప్రత్యేకత ఏంటంటే నంది అండి, నంది ఉంది చాలా పెద్దది. ఇంకైతే మాకు అభిషేకం అయితే జరిగింది. వీడియో అయితే తినేలేదు, నేను కొంచెం తీశాను. నచ్చిందా లైక్ చేయండి.